జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణి పంతులు. ఈరోజు ధర్మ సందేహం ఏమనగా అంటే, నన్ను ఒక భక్తురాలు అడిగింది, అయ్యా స్వామి, దీపారాధన చేయగానే దీపం కొండెక్కితే మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ తిరిగి దీపారాధన చేయాలా, చేయవచ్చా, అలా చేస్తే తప్ప అని చెప్పేసి అడిగారు. దానికి మన సమాధానం ఏమనగా అంటే, ఎప్పుడైతే మనం దీపారాధన చేస్తామో కొత్త ఒత్తి వేస్తాం కదండి, వేసి దీపారాధన చేసిన కొద్దిసేపట్లోనూ గాలికి అది ఆరిపోయి ఉండవచ్చును. అలా అవ్వడం వల్ల పొరపాటు ఏం జరగదు, ఇబ్బంది ఏం కలగదు. తిరిగి మళ్ళీ దీపారాధన చేసుకోవచ్చండి. అది ఏ విధంగా అంటే, మునుపు వేసినటువంటి అంటే ఒకసారి వెలిగించినటువంటి ఒత్తి తిరిగి పనికిరాదు. అంతేకాకుండా మనము దీపారాధన రెండు కుందుల్లో చేస్తాం కదా, రెండు కుందుల్లో ఒకటి ఆరిపోయి ఒకటి అదే విధంగా వెలుగుతూ ఉన్నట్లయితే ఈ వెలిగే దీపం ఏదైతే ఉంటుందో దీని నుంచి తీసుకున్నటువంటి జ్యోతిని ఆరిపోయినటువంటి దీపంలో కొత్త ఒత్తి వేసి మళ్ళీ వెలిగించినట్లయితే ఆ దోషం అనేది ఏమీ ఉండదు. దయచేసి గమనించండి. రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసుకోవాలి. అందులో ఏ ఒక్కటి ఆరిపోయినా కూడా వెలుగుతున్నటువంటి జ్యోతి నుంచి మరొక దీపాన్ని వెలిగించుకోవాలి. అదేవిధంగా రెండు గనక ఆరిపోయినట్లయితే రెండు వాటిల్లో ఉన్నటువంటి నూనెని మరియు ఒత్తిని తీసివేసి మళ్ళీ మీరు దీపారాధన చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కావున ఎవరైనా కూడా దీపారాధన చేసేటప్పుడు కాస్త ఒత్తిని మంచిగా నానుపుకొని దాన్ని వెలిగించండి, ఆరిపోకుండా చూసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.